Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజైతే నేను పెరుగు పచ్చడి చేయబోతున్నానండి. ఇది 2 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా ఒక హాఫ్ లీటర్ పెరుగునైతే తీసుకొని బాగా విస్క్ చేసుకోవాలండి. ఉప్పు వేసేసుకొని బాగా విస్క్ చేసేసుకొని పక్కన పెట్టేయండి. సాల్ట్ రుచికి సరిపడా వేయండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఒకటి రెండు రెమ్మలు. ఇది బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయితేనే పెరుగులోకి టేస్ట్ అనేది వస్తుందండి. బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా మన పెరుగు కూడా విస్క్ చేసేసుకున్నామండి. చూడండి, ఇలా ఉంటే చిక్కగా సరిపోతుందండి. లేదు చిక్కగా వద్దు అనుకునే వాళ్ళు నీళ్ళు వేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు వేసేసుకోండి. పసుపు కూడా బాగా ఫ్రై అవ్వాలండి 2 నిమిషాలు. ఇంకా 2 నిమిషాలు అయిపోయాక ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే ఆ వేడి మీదనే మళ్ళీ పసుపు కలర్ చేంజ్ అవుతుందండి. ఇంకా మన పెరుగులోకి అయితే వేసేసుకుందామండి. పెరుగులోకి అయితే వేసేసుకొని మొత్తం కలిపేసేయండి. ఒక్కసారి కలిపేసేయండి, మొత్తం కలిపేసేసేయండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన పెరుగు పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.